పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎన్నో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. భూమి మీద మేము బ్రతుకుతున్నామంటే నీ కృపా భిక్షే ప్రభా తండ్రి నాయన, నీకు వందనాలు యేసయ్య. ఈరోజు పునరుద్ధాన దినము ప్రభా తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న. యావత్ ప్రపంచ ఆరాధనలో ప్రభా తండ్రి నాయన, నీ ఆత్మని కృమ్మరించావు ప్రభా తండ్రి. నీ పరిశుద్ధాత్మ అగ్నితో ప్రభా తండ్రి నాయన, నిన్ను వేడుకున్న వారిని ఆత్మతో సత్యంతో ఆరాధించిన వారిని నాయన నువ్వు తాకావు ప్రభా తండ్రి నాయన. కన్నీటితో వేడుకున్న వారు ప్రభా మొరలు ఆలకించి ప్రభా తండ్రి వారికి జవాబు దయచేసిన విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నా యేసయ్యా నాయన, నీకు వందనాలు. నీకు మొరపెట్టి వారికి, నీకు నిజంగా మొరపెట్టి వారికి సమీపంగానే దేవుడు ప్రభా తండ్రి నాయన, నీకు వందనాలు యేసయ్యా. అబ్రహాంతో ఆది కాండం 12వ అధ్యాయం 1 నుంచి 3 వచనాల్లో నీవు అంటున్నావు ప్రభా తండ్రి నాయన, నిన్ను ఆశీర్వదించిన వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను శపించిన వారిని నేను శపిస్తాను అని ప్రభా తండ్రి నాయన నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. మేము భూమి మీద మనుషులందరి మీద నీ చిత్తానుసారంగా నాయన నీ హృదయం ఎరిగి నీ జ్ఞానంతో నీ వివేకము నీ వివేచనతో ప్రభా తండ్రి మేము ఆశీర్వదించులాగున సహాయము దయచేయమని వేడుకున్న గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 29వ వచనంలో ప్రభా తండ్రి నాయన, మేము క్రీస్తుకి సంబంధించిన వారమైతే ప్రభా తండ్రి నాయన అబ్రహాము సంతానము ప్రభా తండ్రి నాయన, మేము ప్రభా వాగ్దానానికి వారసులమని ప్రభా తండ్రి రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. ఈ వాక్యాన్ని ప్రభా తండ్రి నాయన యేసయ్యా నీ నామంలో రక్షింపబడిన వారంతా ప్రభా, సార్వత్రిక సంఘం అంతా ప్రభా తండ్రి నాయన నీ వాక్యాన్ని ప్రభా దివారాత్రులు ఆనందిస్తూ ధ్యానించే గొప్ప భాగ్యము, గొప్ప కృప నాయన నాయన మాకు సహాయము దయచేయండి యేసయ్యా. ఏమీ అడగటం లేదు ప్రభా తండ్రి నాయన, రోజు ప్రభా నీ పాదాల చెంత నిన్ను ప్రభా తండ్రి నాయన సంతోష పెట్టాలి, నువ్వు మెచ్చుకోవాలి ప్రభా. నా ప్రియమైన కుమారుడు, నా ప్రియమైన కుమార్తె అని ప్రభా తండ్రి సార్వత్రిక సంఘంలో ప్రతి ఒక్కరి కొరకు ప్రభా తండ్రి నువ్వు అనాలని ప్రభా తండ్రి ఈ ప్రార్థన నీ చిత్తము ప్రభా తండ్రి నాయన. ఇది నా ఆశ కాదు ప్రభా తండ్రి, సార్వత్రిక సంఘము పట్ల ఇది నీ ఆశ కాబట్టి నువ్వు నా ద్వారా విజ్ఞాపన చేయిస్తున్నావు ప్రభా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా తండ్రి. వాక్యం లేకపోతే ప్రభా తండ్రి నాయన మాకు జీవాహారం లేదు ప్రభా తండ్రి, మా ఆత్మలకు ఆహారం లేదు ప్రభా తండ్రి. నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి. భూమి మీద రోగగ్రస్తుల్ని ప్రభా తండ్రి నాయన నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి స్వస్థత దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఈరోజు యావత్ ప్రపంచంలో ప్రభా సేవకుల దినోత్సవం జరిగింది ప్రభా తండ్రి నాయన. నీ పరిచర్య చేసిన నాయన, నీ పరిచారకుల్ని నాయన నువ్వు జ్ఞాపకం చేసుకొని ప్రభా తండ్రి నాయన నీ చిత్తానుసారంగా ప్రభా తండ్రి వారిని, వారి కుటుంబాలని, వారి పరిచర్ని ప్రభా తండ్రి దీవించమని వారి పరిచర్య చుట్టూ నీ కంచె వేస్తున్నాం ప్రభా. దుష్టుడు ప్రభా పరిచర్యలను తాకకుండా ఉండును గాకని ప్రభా వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి సంఘంని హింస చెలరేగుచు.